సర్వ మానవ సౌభ్రాతృత్వం కోసం మానవాళి ఎలా జీవిస్తే ఆదర్శవంతంగా ఉంటుందో తెలియజెప్పడం కోసం ఒక మానవుడు పరిపూర్ణమైన జీవితం గడిపితే అది మనం చూస్తే ఎలా ఉంటుందో తెలియజెప్పే అవతారం శ్రీరాముని అవతారం. మహావిష్ణువు దశావతారాల్లో అత్యంత ముఖ్యమైన, ప్రజలకు నైతిక విలువలు బోధించిన, న్యాయం, ధర్మం, ధైర్యం, వీర్యం ఇలా పలు రకాల గుణాలను ప్రజలకు అందించిన, ప్రజలకు చూపించిన శ్రీరామతార శ్రీరామ అవతారమే అన్ని యుగాల్లో కూడా గొప్ప అవతారం అని కూడా పెద్దలు చెబుతున్నారు. అలాంటి శ్రీరాముని కోసం, అలాంటి ఒక శ్రీరామ అవతారం కోసం ఈ రోజు ఇక్కడ వందల వేలాది మందిగా తరలి వచ్చి జై శ్రీరామ్ అంటూ నినదిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఇది ఆషామాషిగా జరిగే ర్యాలీ కాదు. ఈరోజు ఇది ఒక్క నందలూరుకే పరిమితమైన ర్యాలీ కాదు. ఈ దేశమంతా శ్రీరామ శ్రీరామ అని మారుమోగుతున్న ఈ పరిస్థితుల్లో ప్రశస్తమైన శ్రీరాముడు జన్మించినట్టుగా చెబుతున్న అయోధ్యలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే కని విని ఎరుగని విధంగా ఈ రోజు అయోధ్యలో రామాలయం కడుతున్న సందర్భంగా, రామాలయాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా దేశమంతటా శ్రీరాముని జయ జయ ధ్వానాలతో ఈ రోజు హోరెత్తిస్తున్న శుభ సందర్భంలో ఆ రాముణ్ణి మన నందలూరులో కూడా తలుచుకోవడం మనకు నిజంగా కూడా జన్మ జన్మల అదృష్టంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. శ్రీరాముణ్ణి దశరథ రాముడు, జగదభి రాముడు, సకల గుణాభిరాముడు, జానకి రాముడని రకరకాల పేర్లతో ముద్దుగా ప్రజలందరూ కూడా పిలుస్తారు. ఎందుకంటే ఒకప్పుడు వశిష్ఠ మహర్షి నారదుని అడిగాడంట, నారద, ఈ ప్రపంచంలో ఈ మానవాళిలో అత్యంత పరిపూర్ణమైన జీవితం ఎవరు అనుభవించారే అంటే శ్రీరాముని పేరు చెప్తాడు నారదుడు. ఎందుకంటే శ్రీరామునిలో పదహారు గుణాలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేని ఆ గుణాలు, పదహారు గుణాలు. ధర్మం, న్యాయం, వీర్యం, ధైర్యం, ఎదుటి వాళ్ళు మంచి చూడడం, ఎదుటి వారితో మర్యాదగా మాట్లాడడం, అలాంటి పదహారు గుణాలు ఒక్క శ్రీరామునికే ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో జ్యోతిషంలో మహాపంచపురుష యోగాలు ఉన్నాయి. మహాపురుష యోగాలు ఐదు ఉన్నాయి, పంచ మహాపురుష యోగాలు. ఆ ఐదు కూడా ఒక్క శ్రీరామచంద్రమూర్తికే ఉన్నాయని కూడా మీకు చెప్తున్నా ఈరోజు. మీరు ఎవరైనా జ్యోతిష శాస్త్రం అడగండి, పంచమహాపురుష యోగాలు ఏ వ్యక్తికున్నా అతను ఒక దేవుడి అవతారమే. దాంట్లో మూడుంటే చక్రవర్తులు అవుతారు, నాలుగుంటే విశ్వ విజేత అవుతారు. ఇలాంటి మహాపంచపురుష యోగాలు ఒక్క శ్రీరామునికే ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆయన అవతారం ఎంత గొప్పదో. అలాంటి ఒక మానవ రూపంలో వచ్చిన ఆ దేవుణ్ణి మనం ఈ రోజు అందరం కూడా స్మరించుకుంటున్నాం. ఇది
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇది రాముని అవతారం ఒక్క హిందూ మతానికి సంబంధించిన అవతారం కాదు, ఇది సర్వ మానవులకు సంబంధించిన అవతారం ఇది. అందులో కూడా వేణోళ్ళ పొగిడే అవతారం. కాబట్టి ఇది ఒక మతము ఒక కులానికో సంబంధించింది కాకుండా అందరూ కూడా కలిపి చేసుకోవాలని మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.